ఎందుకు వద్దంటురా అంటే వాళ్ళ పెద్ద బీసీ మోడీ ఈ కుల లెక్కలు వద్దంటున్నాడు కాబట్టి కిషన్ రెడ్డి, బండి సంజయ్ వద్దంటున్నారు. మా నాయకుడు రాహుల్ గాంధీ లెక్కలు చేయమన్నాడు కాబట్టి నేను మా మహేష్ గౌడ్ లెక్కలు చేసినాం. గింతే తేడా. ఇవాళ ఎస్సీల లెక్క తేల్చినాం, బీసీల లెక్క తేల్చినాం, ఓసీల లెక్క తేల్చినాం, ఎస్టీల లెక్క తేల్చినాం, మైనారిటీల లెక్క తేల్చినాం. ఇక మైనారిటీల కాడికొద్దాం. బండి సంజయ్ అంటుండు మైనారిటీలను తీసుకొచ్చి బీసీలలో కలిపాడు, అందుకే మేము ఈ లెక్క ఒప్పుకోమని. మిత్రుడు బండి సంజయ్కి నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఆయన కేంద్ర మంత్రి, ఒకవేళ ఆనాటి కరీంనగర్ మున్సిపల్ కార్పొరేటర్ గాను లేకపోతే ఉత్త పార్లమెంట్ సభ్యుడిగానో మాట్లాడితే అవగాహన ఉందో లేదో పర్వాలేదు, మిత్రుడికి ఎప్పుడైనా కలిసినప్పుడు చెప్దామని. ఇవాళ నువ్వు కేంద్ర మంత్రివి, మంత్రులకు ఐఏఎస్ అధికారులను ఇస్తారు. ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్ మీద మాకు అవగాహన ఉండకపోవచ్చు. మా సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ ప్రకారం చదువుకున్న ఐఏఎస్లు, ఐపీఎస్లను సివిల్ సర్వీస్ సర్వెంట్లను మాకు ఇస్తారు. మాకు అవగాహన కల్పించడానికి, మాకు ఫైల్స్ రాసి పెట్టడానికి. బండి సంజయ్ గారికి నేను సూటిగా విజ్ఞప్తి చేస్తున్నా, నీ సెక్రటేరియట్ ఆఫీసర్లను అందరిని అడుగు, బీసీలల్లా ముస్లింలను మేం చేసినామా లేకపోతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ బీసీలలో ముస్లింలను చేర్చిందా లేదా? నేను సవాలు విసురుతున్నా. దూదేకులు కానీ, నూరు భాష కానీ, లేకపోతే తుర్క మండలి కానీ, తుర్క చాకలి కానీ, ఇట్లా ఇరవై తొమ్మిది ముస్లిం కులాలను మండల్ కమిషన్ బీసీల పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే చేర్చిందా లేదా? మీ అధికారులను అడుగు సంజయ్ గారు. అజ్ఞానంతో మాట్లాడుకు, నువ్వు కేంద్ర మంత్రివి. ఒక మిత్రుడిగా నేను సూచన చేస్తున్నా, ఒక సోదరుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే కాదు, నేను ఇవాళ సవాలు విసురుతున్న కిషన్ రెడ్డికి, బండి సంజయ్ గారికి, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, బీహార్ ఈ నాలుగు రాష్ట్రాలు మీదే. గుజరాత్ రాష్ట్రం మీ మోడీ గారు ఇరవై ఐదేళ్ల నుంచి ఏలుతూనే ఉన్నాడు, ఏలుతూనే ఉన్నాడు, ఏలుతూనే ఉన్నాడు. అదే గుజరాత్ లో ఇరవై తొమ్మిది ముస్లిం కులాలు బీసీ రిజర్వేషన్ ఈ రోజు అనుభవిస్తున్నాయి. ఈ రోజు గుజరాత్ లో ముప్పై తొమ్మిది ముస్లిం ఉప కులాలు బీసీ రిజర్వేషన్లు ఈ రోజు అనుభవిస్తున్నాయా లేదా? మీ మహారాష్ట్ర, మీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రంలో ఇరవై ఆరు ముస్లిం ఉప కులాలు ఈ రోజు బీసీ రిజర్వేషన్లు అనుభవిస్తున్నాయా లేదా? మధ్యప్రదేశ్, బీహార్, ఏ రాష్ట్రమైన పోదాం మిత్రమా, మీ ప్రభుత్వాలలో, మీరు ఏలుతున్న రాజ్యాలలో ఈ రోజు ముస్లింలు ఎంబీసీలుగా, బీసీలుగా బీసీ రిజర్వేషన్లు అనుభవిస్తుంటే నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా డెబ్బై ముస్లిం బీసీ నేను చేర్చినా నేను ప్రచారం చేసుకోలేదని మీ పెద్ద బీసీ మోడీ గారే స్వయంగా చెప్పిండ్రు. మీకు కావాలంటే ఆ ఇంటర్వ్యూ నేను పంపిస్తాను.